జోహార్ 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 ఎన్టీఆర్, జోహార్ జోహార్ ఎన్టీఆర్ జోహార్. ఎన్డీఏ నాయకులందరూ కూడా కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
తెలియకపోయినా, రాజకీయాలు తెలియకపోయినా సరే ప్రజల్లోకి దిగాడు, ప్రజలు ఆదరించారు. ప్రజలు అంతవరకు దేవుడిగా చూసుకున్న వ్యక్తి వాళ్ళ గుండెల్లో దేవుడిగా నిలిచాడు. రాజకీయాల్లోకి వచ్చినాక ప్రజలందరూ కలిసి ఎన్టీఆర్ ఒక మహానాయకుడిగా తయారు చేశారనే విషయానికి ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రకంగా మరి ధర్మవరం గురించి, మన అనంతపురం గురించి మనం మాట్లాడుకుంటే నందమూరి తారక రామారావు గారితో మనకు విడదీయరాని అనుబంధం మన జిల్లాకి, ముఖ్యంగా మన ధర్మవరానికి కూడా చాలా వరకు ఉంది. ఈ జిల్లా ఎక్కడ ఎన్ని దెబ్బలు తిన్నా నందమూరి తారక రామారావు గారి వెన్నంట ఉండి నడిచిన జిల్లా అనంతపురం జిల్లా అనే విషయాన్ని మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానితో పాటు ధర్మవరం అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఇంకా పెట్టిన పేరు. ఈ రోజు బాలకృష్ణ ఫ్యాన్స్ కి, ఈ రోజు బాలకృష్ణ ఫ్యాన్స్ కి, ఆ రోజు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి. రాజకీయాల్లోకి రాకపోయినా మనకి నందమూరి తారక రామారావు గారు అంటే గుండెల్లో పెట్టుకున్న అభిమానాన్ని ధర్మవరం కూడా ఆ రోజు చూపించింది. అదే రకమైన అభిమానాన్ని పరిటాల రవీంద్ర గారి రూపంలో ధర్మవరానికి కూడా చూపించారు నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు పరిటాల రవీంద్ర గారు ఈ రోజు రాజకీయాలు వచ్చింది, మేము రాజకీయాల్లో ఉన్నా ఈ రోజు స్టేజ్ ఎక్కి మేము మాట్లాడుతున్నామున్నా ఆ రోజు ఈ ప్రాంతానికి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష అనే విషయాన్ని దయచేసి మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నందమూరి తారక రామారావు గారు పరిటాల రవీంద్ర అనే వ్యక్తిని తీసుకొని వచ్చి అనంతపురంలో నిలబెట్టలేకపోతే ఈ రోజు వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజు 1980లోను 90లో ఉన్న పరిస్థితులు ఈ రోజు మనం మళ్ళీ తిరిగి చూసి దాన్ని వాస్తవంగా తలుచుకుంటేనే ఈ రోజు మనం భయపడే పరిస్థితులు, అటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పక్కదాలు మొత్తం.
ముఖ్యంగా ధర్మవరం ప్రజల అదృష్టమో లేకపోతే భగవంతుని ఆశీస్సులు కానీ ఇంతటి కళలను చాలా రోజుల తర్వాత పట్టణ నడిబొడ్డులో ఒక పల్లె వాతావరణం క్రియేట్ చేసి ఇలాంటి కళలను మనకు చూపిస్తున్నటువంటి కూటమి నాయకులకు, ఎస్పెషల్లీ యువ నాయకులు పరిటాల శ్రీరామ్ గారికి చాలా ధన్యవాదములు. అలాగే మన సత్యకుమార్ సార్ కూడా సంక్రాంతి సంబరాల్లో భాగంగా పట్టణంలో పల్లె వాతావరణాన్ని తీసుకొచ్చి రకరకాల కార్యక్రమాలు చేసి మనకు వినోదాన్ని కలిగించి చాలా మంచి వాతావరణం కలిగించేందుకు వాళ్ళకు చాలా కృతజ్ఞతలు అండి. ఎస్పెషల్లీ ఈ కళలకు సంబంధించి ఒక చిన్న విషయాన్ని గుర్తు చేసుకొని మీతో పంచుకోవాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగినది. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ గారు, మా తాతగారు ఇలాంటి డ్రామాలు జరిగిన తీసుకెళ్ళేవారు. అప్పుడు మనకేం తెలిసేది కాదు. మనకు ఆడుకునే వస్తువులు లేదా చిరుతిళ్ళు తీసేదనుకుని వెళ్ళేటోళ్ళం. అప్పుడు పెద్దగా తెలిసేది కాదు, కళ అంటే ఏంటి, ఒక డైలాగ్ అంటే ఏంటి తెలిసేది కాదు. కానీ ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత రంగప్ప గారు ఆయన హావభావాలు కానీ, ఆయన చెప్పిన డైలాగ్ డెలివరీ కానీ, ఒక లెంతీ డైలాగ్ ని సింగిల్ టేక్ లో వీళ్ళు చెప్తుంటే చూసి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. ఇంతటి కళను మనకు చూపించినటువంటి మనం ఎప్పటికీ వీళ్ళకి కృతజ్ఞతలుగా ఉండాలనేసి ఆలోచించినాము. ఎస్పెషల్లీ మనం టీవీలో కానీ సినిమాల్లో కానీ రామాయణం చూసినప్పుడు రాముడు ఎంత మహానుభావుడైనా, ఎంత దేవుడైనా, ఎంత ఉత్తమ పురుషుడైనా కానీ అందరి చూపు ఎక్కువ హనుమంతుడి మీదే ఉంటది. అవునా? అక్కడ ఆ హనుమంతుడి మీదే ఉంది, ఇక్కడ కూడా ఈ హనుమంతుడి మీదే ఉంది దృష్టి అంతా. అంటే ఈయన హావభావాలు లాంటివి, ఈయన వాకింగ్ స్టైల్ అలాంటిది, అందరినీ దృష్టిని ఆకర్షిస్తున్నాడు. చాలా ధన్యవాదాలు అండి. సో ఈ సందర్భంగా పోలీస్ పరంగా మీకు కొన్ని జాగ్రత్తలు చెప్పడానికి వచ్చినాము. శాంతి భద్రతల విషయంలో ఇప్పుడున్న సిచ్యువేషన్స్ లో కూటమి ప్రభుత్వం కావచ్చు, జిల్లా పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి అయితే లేదు.
శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా ఎవరైనా పాల్పడితే చట్టపరంగా చర్యలు తీసుకునేబడతాయి. ఎస్పెషల్లీ మహిళల మీద, చిన్నపిల్లల మీద జరిగేటువంటి నేరాల గురించి చాలా తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. మీరు అందరికీ తెలియజేయడం ఈ కార్యక్రమం అయిన తర్వాత జాగ్రత్తగా సేఫ్గా ఇంటికి చేరాలని కోరుతున్నాను. ఎక్కడా వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ జరగకూడదని కోరుకుంటున్నాను. అందరూ మా పోలీస్ పరంగా మీకు చేసే విజ్ఞప్తి ఒకటే, ప్రతి ఒక్కరూ మోటార్ సైకిల్ వెళ్ళేటప్పుడు హెల్మెట్లు ధరించండి. మీ గురించి మీరు బయటకు వచ్చిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళేంత వరకు మీ మీద ఆధారపడినటువంటి మీ తల్లి, మీ పిల్లలు, మీ భార్య చాలా మంది మీ గురించి ఆలోచిస్తుంటారు. మీరు సేఫ్గా ఇంటికి వెళ్తేనే వాళ్ళు బాగుంటారు. పొరపాటున మీకు ఏదైనా జరిగితే ఆ కుటుంబం రోడ్డు మీద పడుతుంది. రకరకాల కేసులు మేము చూస్తున్నాం కాబట్టి పోలీస్ పరంగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను, సేఫ్గా ఇంటికి వెళ్ళండి. చాలా thank you అండి. సో ఇలాంటి కళాకారులు మీ మధ్యనే కాదు, ఇప్పుడు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్నటువంటి మా చంద్రమయ్య గారు ఇలాంటి పౌరాణికకు సంబంధించి కొన్ని పద్యాలు కూడా మీకు చెప్పడానికి వస్తున్నారు. సో మాలో కూడా ఇలాంటి కళాకారులను మీరు కూడా గుర్తించాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
కార్యక్రమం స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి, స్వర్గీయ పరిటాల రవీంద్ర గారి వర్ధంతి సందర్భంగా అంతే ఈరోజు ఒక దుర్దినం. ఎందుకంటే ఎన్టీ రామారావు గారిని మనం ఈరోజు ఈ భౌతికంగా ఎన్టీ రామారావు గారు ఈరోజు దూరమైన రోజు. ఆయన గురించి మనందరికీ బాగా తెలుసు. ఎన్టీ రామారావు గారు అంటేనే పేదల పక్షపాతి. ముఖ్యంగా చాలామంది ఆయన సినిమా యాక్టర్ కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సినిమా పరంగా ఎంత అభిమానించారో అందుకు 100 రెట్లు అధికంగా
చేసేటువంటి పరిటాల రవీంద్ర గారి వర్ధంతి కూడా ఇవాళ నందమూరి తారక రామారావు గారు ఈ దేశంలో ఒక కారణ జన్మునిగా రాముడు వేషమేసిన, కృష్ణుడు వేషమేసిన దైవ స్వరూపంగా కనపడేటువంటి ఒక మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ పురవీధుల్లో తాకట్టు పెడుతున్న సందర్భంలో విశ్వవిఖ్యాత నటుడిగా చెరగని ముద్ర వేసిన తెలుగు ప్రజల మహానటుడుగా ఉన్నటువంటి వ్యక్తి. ఆ నట
అని ఏర్పడా సర్వము గుర్తెరిగిరాడా ఇతడోపు కృష్ణుడకు కవ్వడి ఏక శరీరమవును. ఈ దానవ వైరి, ఈ దానవ వైరి నాయన అవమానము చూపుటెట్లు.
నాపై నెలరోనుడెట్లు కడు పండుగుడీతనికి, కడు పండుగుడీతనికి ఆతడెమ్మియు. కడపండుగుడు ఈతనికి ఆతడెమ్మియు. అవునా, ముందుగా నేను వచ్చింది. కావున ఇందులో నాకు సంశయం ఏమున్నది? కానీ చూద్దాం. కౌరవ పాండవులు కనకుగాలము చేరువయ్యే మాకు నవారికల్ కూడా, మాకు నవారికల్ కూడా ఎక్కుడము బంధు సముద్రము నీవుగాన. నీ చేరిక మాకు, నీ చేరిక మాకు, చేరిక మాకు ఇరుగురకు క్షేమము గడినోట సాయము కోరక ఏముద కోరక ఏముదచితివి కోపములై విభూషణ. ఆ.